దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ధీ సమంచితము రసజ్ఞ శోభితము అయిన సభకు మునుముందుగా ప్రణమిల్లుతూ ఈరోజు మాతృరూపేణ సంస్థిత అని అమ్మవారిని ఆ రూపంలో సంస్మరించుకున్నాం. ఎందుకు అంటే ఈరోజు ఈ కార్యక్రమం కూడా ఒక మాతృమూర్తి ఆశీస్సులతో ఇక్కడ ఏర్పాటు చేయబడింది. ఎక్కడ జరుగుతుంది అని ఒక మీమాంస ఏర్పడినప్పుడు ఇక్కడే జరగాలి అని ఒక తల్లి నిర్ణయించింది. అందువల్ల ఈ తల్లి పాదపద్మాలకు కూడా నమస్కరిస్తూ ఈరోజు అధ్యక్ష ఉపన్యాసం అని అన్నారు కానీ సంచాలకుల వారు ఉపన్యసించే సమయం కాని కారణంగా మనం ఇప్పటికే పదకొండు గంటలకి దగ్గర అవుతూ ఉన్నాం, పది నలభై నిమిషాలు అయ్యింది. కాబట్టి ఎంత లేదన్నా ఎంత వద్దనుకున్నా ఇది చేతిలో ఉంటే తెలియకుండానే మాటలు మాట్లాడేస్తాం కాబట్టి ఏదో మనం దయతలిచి అవధానులకు అవకాశం ఇవ్వాలని అనుకుంటే పదకొండు ఆ సమయానికి వారి చేతులకి చేతికి మైక్ అందుతుంది అన్నమాట. కాబట్టి ఉపన్యాసం అని కాదు కానీ ఇక్కడ ఈరోజు AVADHANAM చేయడానికి కూర్చున్నటువంటి ఇద్దరు సుశరాపు చంద్రశేఖర శర్మ గారు, రంప సాయి కుమార్ గారు, వీరిరువురు నాకు అనుజులతో సమానం. అయ్యా మీరు కూడా కదా అగ్రజుల, మీరు అనుజులు. పోనీ వయసుతో సంబంధం లేకపోయినా గురువు గారి దగ్గర శిష్యులుగా వారు నాకు ఖచ్చితంగా అనుజులే, ఇందు ఇందులో సందేహం లేదు. అందువల్ల వారిరువురికి జయం పలుకుతూ ఈరోజు ఈ ప్రాంతాలు ఒక SRIKAKULAM లేదా ఒక అరసవిల్లి, ఇప్పుడు ఉర్లాం ముఖ్య అతిథుల్లో ఒకరు ప్రస్తావించినట్లుగా ఈ ప్రాంతాలకి ఎవరైనా దృఢ సంకల్పం చేసుకుని పిలిపిస్తే తప్పితే ఈ ప్రాంతాల్లోకి తొందరగా అడుగు పెట్టలేము. తిరుపతి వెంకటేశ్వర కవులు తిరుగాడినటువంటి ప్రాంతమని, వారు తిరుగాడని ప్రాంతమే లేదు. కానీ ఇక్కడ వారి ప్రాభవం అత్యంత ఉన్నతమైన స్థితిలో వారి ప్రాభవం ఇక్కడ ఉన్నదని, అలాంటి పుణ్యమూర్తులు చరించినటువంటి ఆ గడ్డ మీద అడుగు పెట్టగలిగే అవకాశం కలిగించినందుకు ముందుగా ప్రత్యేకంగా బంకుపల్లి రమేష్ శర్మ గారికి అందరి తరపున ధన్యవాదాలను, కృతజ్ఞతలను సమర్పిస్తూ, వేదిక చాలా భారంగా ఉంది, బరువుగా ఉంది. కాకపోతే సమఉజ్జీలు ఉన్నారు కాబట్టి ఇక్కడ పక్క ప్రక్కన ఇబ్బంది ఏమీ లేదు. మామూలుగా అయితే వేదిక అష్టావధానం అంటే ఎనిమిది ఎనిమిది మంది ప్రాశ్నికులతో ఉండాలి. కానీ ఇక్కడ అష్టదళ పద్మ, అష్ట అంటే అష్ట రెండు రెండు ఇక్కడొక అష్టకము, ఇక్కడొక అష్టకము, పదహారు మంది. కాకపోతే ఒకరే రెండు రెండు పాత్రలు పోషిస్తూ ఉన్న కారణంగా మనకి పదిహేను మందిలా భాసిస్తున్నారు. కానీ పదహారు మంది అంటే ఆయన పేరులో ఇద్దరున్న ఇద్దరున్నారండి. ఒక ఒకరు పంతులు, ఇంకొకరు తపస్వి. ఓ ఇద్దరులో ఒకరు ఒక అటువైపు నుంచి అప్రస్తుతం చేస్తున్నట్లు భావించుతమే ఆరామమ్మై కవలు రామ కృపామృతమే ఆరామమ్మై కవలు నిర్విరామ సుధాపూరామంద కవనఝరి నిర్విరామ సుధాపూరామంద కవనఝరి సుధాపూర అమంద కవనఝరి. ఒకసారి విరిచి కూడా విరగొట్టేస్తే మనకు ఉండే ఆనందం వేరు. అందువల్ల సుధాపూరామంద కవనఝరి ధారామయ శుద్ధి నరపు సభ రమ్యముగాన్ అని కవలు, వీరిరువురిని నేను కవలు చేసేసాను అనమాట. అంటే ఒకేసారి పుట్టకపోయినా అవధానులుగా ఒకేసారి పుట్టారు కాబట్టి వీరిరువురిని కవలుగా భావిస్తూ ఆ రామచంద్రమూర్తి గారి సంస్మరణార్థం జరుపబడుతూ ఉన్నటువంటి ఈ అవధాన కార్యక్రమంలో ఆ రామచంద్రమూర్తి గారి ఆశీస్సులు, ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు వీరిరువురిపైన ప్రస ప్రసరించి ధారామయ శుద్ధితో అమందమైనటువంటి కవితానందాన్ని మనందరికీ కలిగిస్తారు అని విశ్వసిస్తూ సంచాలకులుగా పంకుపల్లి రమేష్ శర్మ గారిని పగ్గములను ఊనమంటూ చేపట్టమంటూ ఆ కోరుకుంటూ.
ఈ ద్విగళావధానం అనేటువంటిది అవధాన రంగంలో ఒక కొత్త ప్రక్రియ. బహుశా మహదేవమణి గారి యొక్క ఆశీస్సులతో మొట్టమొదటిసారిగా SRIKAKULAM జిల్లా, ఉత్తరాంధ్ర SRIKAKULAM జిల్లాలో వీరి ఇద్దరితోటే మొదలు పెట్టడం జరిగింది. ఈ ప్రక్రియ అనేటువంటిది జరిగి పద్దెనిమిది ద్విగళ అష్టావధానాలు, ఒకళ్ళ ద్విగళ శతావధానం తర్వాత మరలా ఒక ద్విగుణిత ద్విగళ అష్టావధానం తర్వాత, ద్విగుణిత ద్విగళావధానం తర్వాత మళ్ళా ఈరోజు ఆ ప్రక్రియని ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నాము. ఎందుకంటే యుగళావధానం అనేటువంటిది సాధారణంగా లోకంలో ఉండేటువంటి ప్రక్రియ. యుగళ గీతము అంటాం. యుగళము అంటే ఇరువురు కలిసి ఆలపించేటువంటిది. ఒక నాయిని నాయకులు ఉంటే ఇద్దరు. అలాగే యుగళ అవధానంలో కూడా ఒక పద్యాన్ని ఇద్దరు అవధానులు పంచుకుంటారు. ఒకటి మూడు పాదాలు ఒక అవధాని గారు, రెండు నాలుగు పాదాలు ఒక అవధాని గారు పంచుకుంటూ చెప్పేటువంటిది యుగళ అష్టావధానం. ఇది దానికి పూర్తిగా భిన్నమైనటువంటిది ద్విగళ అవధానం. ఈ రోజంటే ఇక్కడ వేదిక మీద పదహారు మందిని కూర్చోబెట్టాం, కానీ ఒకళ్ళు ద్విపాత్రాభినయంలో, లేకపోతే ఈరోజు కూడా ఏమిటంటే ద్విగళావధానంలో ఎనిమిది మందే ఉండేవాళ్ళు. ఈ ఎనిమిది మంది కూడా వేసినటువంటి ఈ నిషిద్ధాక్షరి సమస్య దత్తపదికి ఒక అవధాని గారు చెప్పినటువంటి పద్యాన్ని మరొక అవధాని గారు చెప్పకుండా అదే యొక్క అర్థం భావం వచ్చేటట్టుగా భిన్నముగా వారు దాన్ని పూర్తించడం చాలా కష్టమైన పని. ఎందుకు ఒకే ఆలోచన వచ్చినా సరే ఆ ఆలోచన అక్కడ పెట్టడానికి లేదు. ఆ పదాన్ని, ఆ యొక్క పద్యాన్ని, ఆ భావాన్ని ఒక అవధాని గారు చెప్పారు. అలాగ కొనసాగడం అనేటువంటి చాలా కష్టతరమైనటువంటి విషయం అయినప్పటికీ కూడా అందులో పెద్దలు చెప్పిన మాట ఆ యొక్క ద్విగళ అష్టావధానంలో మా ఇద్దరి ద్విగళ శతావధానులు కూడా కృతకృత్యులయ్యారండంలో ఏ విధమైనటువంటి దాన్ని ప్రత్యక్ష ప్రసారం చేస్తుండేటువంటి Jai Telugu Talli TV ఛానల్ వారికి తారణందజేయ వారికంజలింతు లక్ష్మి గౌరి మీకు లక్షణ గురి అవధానులకి సభాధ్యక్షులకి కూడా పుష్పమాలాంకృతుల్ని చేయవలసిందిగా మా కుటుంబ సభ్యులు మా అన్నగారు బంకుపల్లె దివాకర్ శర్మ గారు, అదేవిధంగా శృతి శ్రావ్య ఇద్దరు రెండమ్మ మీరు రావాలి.
ఈ లింక్ అనేటువంటిది సుమారు ఒక డెబ్భై ఎనిమిది సాహితీ సమూహాలకు వెళ్ళింది. అమెరికా, లండన్ లాంటి ప్రదేశాలలో, కాలిఫోర్నియా లాంటి రాష్ట్రాల్లో కూడా అమెరికాలో చాలామంది ప్రత్యక్షంగా ఈ యొక్క అవధానాన్ని వీక్షిస్తున్నారు. వారందరికీ కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇంకా ఈ అవధానాన్ని మేము చేస్తామన్న దగ్గర నుంచి కూడా అయ్యా ఈ ఇటువంటి సాహితీ కార్యక్రమం ఉర్లాం సంస్థానంలో జరుగుతోంది, మేము ఉన్నామని చెప్పేసి ప్రోత్సాహం అందించినటువంటి పెద్దలందరికీ, మా గ్రామంలో ఉండేటువంటి వారందరికీ, అదేవిధంగా ఈ అవధానాన్ని ఈ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసేటువంటి మా పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు, మా యొక్క బాలు గారు అలాగే రవి గారు వచ్చారు, వారికి కూడా మేము కృతజ్ఞతాపూర్వక అభినందనలు అనేటువంటివి తెలియజేసుకుంటూ, పద్ధతి ఈ మాటలన్నీ కూడా మా అధ్యక్షుల వారు మాట్లాడాలి. ఆమె అనుమతితోటే నేను ఇవన్నీ మాట్లాడడం జరిగింది కాబట్టి అధ్యక్షుల వారు మాట్లాడిన తర్వాత నేను మళ్ళా అందుకొని అప్పుడు అవధానులిద్దరికీ కూడా అవకాశం ఇస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అమ్మ, మీరు అధ్యక్ష ఉపన్యాసం. మా అన్నగారు ఆ యొక్క పూలమాలాకృతులు చేస్తారు. ఆ మణిబాబు వస్తాడు. ముందు ముందు పోయి చెప్తాను. సాయికి వేస్తారు. ఇంకా రెండు సాయి, ఇది మణిబాబు మరొక అవధాని గారికి. అమ్మ, సభా అధ్యక్షుల వారికి మీ ఇద్దరు దండ వేయండి. ఈనాటి సభా అధ్యక్షులైనటువంటి శ్రీమతి డాక్టర్ పులుసు అపర్ణ గారికి మా పిల్లలిద్దరూ కూడా పుష్పమాలాకృతులు చేస్తున్నారు. అటు చూడండి, మా మనవరాలు దౌహిత్రాలు కూడా వచ్చిందనమాట. అన్నయ్యను మణిబాబు, బంకుపల్లి శివకుమారు, పెంట సంతోష్ నీలగామ సుమారు ఇద్దరు కూడా వచ్చి రంప సాయి కుమార్ గారిని పూలదండతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం, పూలమాలతో.
స్రష్టుం వారి భవోద్భవేన భువనం శేషేణ ధర్తుం ధరా పార్వత్యా మహిషాసురప్రమథినే సిద్ధాధిపైః సిద్ధయే ధ్యాతః పంచశరేణ విశ్వజితయే పాయాత్స నాగాననః. ఆమ్నాయో హృదయాయతే స్మృతిచయో మేధాశుధా భూయతే షట్సహస్రం నయనాయతే శ్వశనతా పౌరాణికం శౌరభం కావ్యౌఘస్తిలకాయతే కవిబుధస్తోమస్తు జిహ్వాయతే యస్యాః గాత్రరుచిస్తు గానఫణితిః తాం నౌమి వాగ్దేవతాం. ధూళిపాళకులోత్పన్నం పద్యవిద్యా తపస్వినం అవధాన ప్రవక్తారం మహాదేవ గురుం భజే.
శ్రీ మహాగణాధిపతి నమః. అమ్మకు నాన్నకు నడుమ, అమ్మకు నాన్నకు నడుమ అర్మిల అర్మిలి ముద్దుల నంది ముచ్చటన్ కమ్మని మోదకాల్ తినుచు కమ్మని మోదకాల్ మెసవి కన్నుల రూపములేలుచుండు మీ సముదమైన రూపమును మీ సముదమైన రూపమును సత్తువ మీరగొల్చుచుంటి పద్యముల దమ్ము నింపి అవధానము విఘ్నము లేక చూడగన్, అవధానము విఘ్నము లేక చూడగన్. హాటగ గర్భురాణి హాటగ గర్భురాణి పరిహాసము చేయకు మమ్మ నాయడన్. పాటవమైన పద్యముల పారముగా గైసేయుమమ్మ. పాటవు పాటవు పాటవమైన పద్యముల పారముగా గైసేయుమమ్మ. ఈనాటికి సత్వధానమున నాటెను మొక్కను సద్గురుండు, ఈనాటికి సత్వధానమున నాటెను మొక్కను సద్గురుండు. పోరాటము చేయ నిల్చితిని పోరాటము చేయ నిల్చితిని రాగదన రసనాగ్ర పీఠికిన్, రాగదన రసనాగ్ర పీఠికిన్ హాటక గభురాణి.
బంకుపల్లి రమేషుల భవ్య చరితు సాహితీ రత్న బిరుదాంకు సాహితీ రత్న బిరుదాంకు సావధాను. ఎందుకంటే మేము చేసినటువంటి మొత్తం శతావధానంతో సహా మొత్తం అవధానాలు అడిగిను సా అవధానం మాతో కూడా ఉన్నాడు ఆయన. అలాగే సావధానంగా మాతో అవధానాలు చేయిస్తారని అదొక అర్థం. సాహితీ రత్న బిరుదాంకు సావధాను మార్గదర్శకమిచ్చిన మాన్య చరితు మార్గదర్శకమిచ్చిన మాన్య చరితు అంజలించద సంచాలకంబు సలుప అంజలించద సంచాలకంబు సలుప అమ్మ నాన్నలన్న అవని దేవుళ్ళని నమ్మియున్నవాడనవరతము అమ్మ చేతి బువ్వ అవధాన విద్యయై అమర చేసిన అన్న అద్భుతముగా అమ్మ చేతి బువ్వ అవధాన విద్యయై అమర చేసిన అన్న అద్భుతముగా సుసరాబు కులోత్తంసం వేద వేదాంగ పారగం నిరతాన్న ప్రదాతారం వందే స్మాకం పితామహం చిరజీవి సమాఖ్యాతం వందే స్మాకం పితామహం. పండితులకు విద్యాధన మండితులకు సర్వశాస్త్రమాన్యులకెప్పుడు పండితులకు విద్యాధన మండితులకు సర్వశాస్త్రమాన్యులకెప్పుడు అండగా ఈ అవధానపు అండగా ఈ అవధానపు భండనమున జయమునీయ భజింతుమదిన్ అండగనీ అవధానపు భండనమున జయమునీయ భజింతుమదిన్. పేరుగాంచిన పేరుగాంచిన యుర్లామనూరునందు జరుగు అవధాన వేదిక వరముల వరములనిడి జరుగు అవధాన వేదిక వరములనిడి ఆయురారోగ్య భాగ్యంబులందజేసి ముగురమ్మలు బ్రోచుత ముచ్చటగను ముగురమ్మలు బ్రోచుత ముచ్చటగను. స్వస్తి.
సాయి కుమార్ సార్ గారు, మీ ప్రార్థన.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణపతి నిను దలచెద వా శ్రీ గణపతి నీ పదములు వాగర్ధునిగా తలంతు పద్యములతో. శ్రీ గణపతి నీ పదములు వాగర్ధునిగా తలంతు పద్యములతో ధీగరిమణందజేయగా సాగిలపడి సంస్తుతింతు సత్సభన్వేదిన్. ధీగరిమణందజేయగ సాగిలపడి సంస్తుతింతు సత్సభవేదిన్. అరుణాంభోజ విభాసిని మణిమయ ప్రాకార సంవాసిని. అరుణాంభోజ విభాసిని మణిమయ ప్రాకార సంవాసిని స్ఫురదిందిందిరకేసిని పదచరన్మంత్రౌఘ సంకాసిని చరణాబ్జాశ్రిత దేవతా త్రిభువని సౌందర్య కల్లోలిని. చరణాబ్జాశ్రిత దేవతా త్రిభువని సౌందర్య కల్లోలిని పరమాసా లలితా శివస్య మహితా పాయాత్ సదా శ్రీధరీ. పరమాసా లలితా శివస్య మహితా పాయాత్ సదా శ్రీధరీ. ఈ పద్యం మా గురువుగారు రచించినటువంటి శ్రీధరీయం అనే కావ్యంలోది. మామయ్య గారు ఎలాగా గురువు గారి యొక్క నమస్కారం పద్యంలో చెప్పారు కాబట్టి గురువు గారు రచించినటువంటి పద్యంతో వారికి పాద నమస్కారాలు చేసుకుంటూ, అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ, ప్రాశ్నికులు, సంచాలకులు, తర్వాత ప్రాశ్నికులు. ఈనాటి అవధానంలో ఇద్దరు సంచాలనం వహిస్తున్నటువంటి వారు రమేష్ మావయ్య గారు, అలాగే అధ్యక్షుడు అపర్ణక్క గారు.
శ్రీకర రమేశువర్యుని శ్రీకర రమేశువర్యుని ప్రాకటముగ సంస్తుతింతు ప్రాభవముప్పన్ సాకారం వై సతతము సాకారం వై సతతము తాకావగమమ్ము కృపను ధార్మిక రీతిన్ తాకావగమమ్ము కృపను ధార్మిక రీతిన్. తర్వాత ప్రాశ్నికులు. అందరూ కావ్య పండితులు అందరూ సత్కవితావతంసులున్ అందరూ కావ్య పండితులు అందరూ సత్కవితావతంసులున్ అందరూ గ్రంథకర్తలిట అందరూ గ్రంథకర్తలిట అందరూ గ్రంథకర్తలిట అందరూ ధీవర శాస్త్ర కోవిదుల్ అందరూ ధీవర శాస్త్ర కోవిదుల్ అందరూ గ్రంథకర్తలిట అందరూ ధీవర శాస్త్ర కోవిదుల్ అందరూ కావ్య పుంగవులు అందరూ విద్యల నారితేరు వారందరికంజలించెదను వారందరికంజలించెదను ఆశిషముల్ నిడి మమ్ము బ్రోవగా అందరికంజలించదను ఆశిషముల్ నిడి మమ్ము బ్రోవగా.
తర్వాత మనకి.
శారదాదేవి లక్ష్మియు సర్వసతియు, శారదాదేవి లక్ష్మియు సర్వసతియు ఆయురారోగ్య భాగ్యంబులందజేసి.
స్థిరముగా అపర్ణకునింకా చెల్వుముగను స్థిరముగా అపర్ణకునింక చెల్లుముగను రక్షసేయుత నిరతమ్ము లక్షణముగా రక్షసేయుత నిరతమ్ము లక్షణముగా.
శ్రీ గురుభ్యో నమః.
AVADHANAM యొక్క ప్రార్థన పూర్తయింది.
ప్రార్థన.
ఈ ప్రార్థనలో ఉండేటువంటి ఈ పద్యాలు ఏవి కూడా ఇతపూర్వం మన తెలుగు సాహిత్యంలో ఎక్కడా వెతికినా దొరకవు. ఇప్పటికిప్పుడు వారు స్వయముగా అవి ఆసువుగా చెప్పినటువంటి పద్యధారాన్ని తెలియజేసుకుంటూ మొట్టమొదటిసారిగా నిషిద్ధాక్షరి అంశాన్ని ఇవ్వవలసిందిగా శ్రీనివాస డాక్టర్ పులకండం శ్రీనివాసరావు గారిని కోరుతున్నాం. వారు గాయత్రి కాలేజీ ప్రిన్సిపాల్ గారు. వీరి నిషిద్ధాక్షరికి ఆ నిషిద్ధాన్ని సుసరాపు చంద్రశేఖర శర్మ గారు వారు స్వీకరిస్తారు. అయ్యా, వారి నిషిద్ధాక్షరం.
హర్ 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 సభా సరస్వత్యే నమః. ఈరోజు ఇంతకాలం ముఖ్య అతిథులు కావచ్చు, సభా సంచాలకులు కావచ్చు, వేదిక పైన ఉన్నటువంటి ముఖ్య అతిథి కావచ్చు, ఇంతమంది ఈరోజు రమేష్ శర్మ గారు వారి కుటుంబ సభ్యులు చేస్తున్నటువంటి ఈ అవధాన మహాయజ్ఞం, ఒకరోజు యజ్ఞం ఎన్ని రోజులుగా ఈ ప్రయత్నం చేస్తే ఈ రూపానికి వచ్చి కొనసాగుతుందో మీ అందరికీ అర్థమై ఉంటుంది. కాబట్టి అటువంటి సత్సంకల్పంతో చేసినటువంటి అవధాన ప్రక్రియ దిగ్విజయం కావాలని వివిధ ప్రాంతాల నుంచి ఎంతరందరూ వచ్చారని, అటు విజయనగరం ప్రాంతం కావచ్చు, విజయవాడ ప్రాంతం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఇటు బరంపురం కావచ్చు, అనేక ప్రాంతాల నుంచి ఎందరెందరో ఎందరెందరో సాహితీవేత్తలు ఇక్కడ వచ్చి కూర్చోవటం నిజంగా ఉర్లాం చాలా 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 మంచి చేసిందనే కోరుకుంటున్నాం. అలాగే విక్రమార్క సింహాసనం అని మీరు వినుంటారు చాలామంది. అది దిగిన తర్వాత పలికే పలుకు వేరు, అది ఆ సింహాసనం పైన ఉండేటప్పుడు పలికే పలుకు వేరని కొన్ని కట్టు కథలుగా ఉన్న కథలుగా చెప్పుకుంటుంటారు. అలాగే ఉర్లాం సంస్థానం అంటే మహాలక్ష్మమ్మ గారు అనేటటువంటి మాట ఎప్పటికీ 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 చిరస్థాయి మాట అది. అలాంటి ఉర్లాం పద్దు అని ఇప్పుడే మాట పెద్దలు పలికారు. ఉర్లాం పద్దులు అంతే, రాసుకోవటమే అంతే. అలా సాహిత్యాన్ని, సంగీతాన్ని, వివిధ కళల్ని పోషించినటువంటి సంస్థానం ఏదైనా ఉందంటే SRIKAkulam ప్రాంతంలో ఉర్లాం. అది నిరాఘాటంగా ఘంటాపథంగా చెప్పవచ్చు. అలాంటి ఉర్లాం సంస్థాన ప్రాంతంలోనే ఆ దేవిడిలోనే ఈరోజు ఏర్పాటు చేయబడినటువంటి ద్విగళ AVADHANAM కావచ్చు, సావధానం కావచ్చు, ఈ రెండు కూడా చాలా, ఈ రెండింటిలో పాల్గొనడం అనేది నా అదృష్టంగా నేను భావన చేస్తూ ఈరోజు నేను ఇవ్వబోయేటటువంటి నిషిద్ధాక్షరిలో అంశం ఉర్లాం సంస్థానం గురించి అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఈ రెండింటినీ సమన్వయపరుస్తూ పద్యం చెప్పవలసిందిగా కోరుతున్నాను. నిషిద్ధాక్షరిలో చంద్రశేఖర శర్మ గారు, మొదటి అక్షరం నేను మీరు వాడితే నేను నిషేధిస్తాను, రెండో అక్షరం పాస్ అనుకుంటాను, అది మీకే వదిలిపెడతాం.
ఇక్కడ నిషిద్ధాక్షర అంశాన్ని హరి ఓం హరి ఓం.
హలో
ఈ నిషిద్ధాక్షర అంశాన్ని
హలో
ఇదా
నిషిద్ధాక్షరం అంటే ముందు మైకులే నిషిద్ధం చేస్తున్నాయి.
హరి ఓం. ఈ నిషిద్ధాక్షర అంశాన్ని చెప్పే ముందు ఒక చిన్న విషయం. ఇక్కడ కొంతమంది పండితులు ఉన్నారు, ముందు సాహితీ ప్రియులు ఉన్నారు, AVADHANAM పట్ల అవగాహన ఉన్నవాళ్ళు ఉన్నారు.
హలో హలో.
వారు ఉర్లాం సంస్థానం మిత్రులు సాయి కుమార్ గారు.
ఈరోజు ఈరోజు మేము ఎంత ధైర్యంగా కూర్చొని AVADHANAM.